అసలు నువ్వు శత్రువుతో పోరాడకుండా నాశనం చేయడానికి ముఖ్యమైన పన్నెండు వ్యూహాలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకోవాలి అంటే జాగ్రత్తగా చివరి వరకు విన్నావు అంటే అన్నీ నీకే అర్థమవుతాయి. శత్రువు మీకన్నా బలవంతుడైతే అతనితో అనుకూలంగా ప్రవర్తించండి. అలా చేస్తే అతని పద్ధతులను అర్థం చేసుకోవచ్చు, పొరపాట్లు చేయకుండా ముందుకి సాగవచ్చు. ఇందులో మొదటిది, శత్రువుల ముందు మీ బలహీనతను పొరపాటున కూడా బయట పెట్టకండి. శత్రువు ముందు ఓటమి తప్పదు అని తెలిసినా సరే దాన్ని బయట పెట్టకూడదు, అంగీకరించకూడదు. ఎందుకంటే మీరు బలహీనంగా కనిపిస్తే శత్రువు పూర్తి స్థాయిలో మిమ్మల్ని జయించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మరింతగా నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక అతనిపై ఎదురు దాడి కూడా జరుగుతూ ఉంటుంది. అతని బలహీనతలను గుర్తించండి, అనుకూలమైన సమయం కోసం వేచి ఉండండి. ఇక రెండవది, ఓర్పు పాటించడం. ఒకసారి ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే ముందు బాగా ఆలోచించండి. శత్రువును ఓడించాలంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. తొందరపడి ఏమైనా చేస్తే మీరు మోసపోతారు. స్థిమితంగా ఆలోచించడం, తగిన సమయంలో స్పందించడం చాలా ముఖ్యం. సరిగా వ్యూహాన్ని రూపొందించుకుని ఓర్పుతో వేచి ఉండండి. ఏ పరిస్థితిలోనైనా హడావిడి లేకుండా శాంతంగా వ్యవహరించండి. శత్రువు విషయంలో సమయాన్ని అనుకూలంగా మార్చుకునేంత వరకు సైలెంట్గా ఉండండి. ఇక మూడవది, మీ చిరునవ్వును ఆయుధంగా ఉపయోగించండి. ప్రతి బాధలోనూ ఒత్తిడిలోనూ నవ్వగలిగే వ్యక్తిని శత్రువు ఎలా ఓడించగలడు? మీ చిరునవ్వు అతనికి అసహనాన్ని కలిగించి అతనే తప్పులు చేయించేలా చేస్తుంది. చిరునవ్వుతో ధైర్యంగా శత్రువుని కుదిపేయండి. ఇక నాలుగు, మీ మాటలపై నియంత్రణ ఉంచడం. మీరు మాట్లాడే తీరును శత్రువు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కఠినంగా మాట్లాడితే మిత్రులు కూడా శత్రువులుగా మారుతారు. కాబట్టి మాట తీరు మృదువుగా ఉండాలి. శత్రువు ముందు అనవసరంగా మాటలు మాట్లాడకండి. మీరు మాట్లాడే ప్రతి మాట మీ బలహీనతను మీ శత్రువుకి తెలిసేలా చేస్తుంది. పదాలు కత్తుల్లాంటి ఆయుధాలు. సరైన చోట ఉపయోగిస్తే విజయం మీ సొంతమవుతుంది. ఇక ఐదు, సరైన స్నేహితుల్ని ఎన్నుకోండి. మీ చుట్టూ ఉన్నవారు మీ భద్రతకు ఎంతో కీలకం. అలానే మంచి వ్యక్తులు, చెడు వ్యక్తులు మీ సమాచారం శత్రువులకి అందించవచ్చు. మీరు చెప్పిన మాటలు గాలిలో కలిసిపోతాయి, కానీ అవి ఎప్పుడైనా మీ మీదే తిరిగి ప్రయోగిస్తారు. కాబట్టి మీ రహస్యాల్ని పంచుకోకండి. ఇక ఆరు, చెడు అలవాట్లని వదిలేయండి. మద్యం, ధూమపానం ఇలాంటి అలవాట్లు మీ బుద్ధిని క్షీణిస్తాయి. శత్రువు వీటిని మీపై ప్రయోగించి మిమ్మల్ని ఓడించవచ్చు. నశించిపోతున్న వ్యక్తిని శత్రువు ఓడించాల్సిన అవసరమే ఉండదు. చెడు అలవాట్లు మనిషిని బలహీనంగా మార్చుతాయి. మీరు వీటిని వదిలేసి మీ లక్ష్యం మీద దృష్టి పెట్టండి. ఏడు, శత్రువుని తక్కువ అంచనా వేయకండి. మీ శత్రువు ఎంత బలహీనంగా కనిపించినా అతని వ్యూహాలను తక్కువ అంచనా వేయకండి. అతను ఎంత చిన్నవాడైనా సరే తన వ్యూహాలు చాలా పెద్దవిగా ఉంటాయి. మీరు ఎంత బలంగా ఉన్నా శత్రువుని చిన్నచూపు చూడొద్దు. పాము చిన్నదని తక్కువ అంచనా వేస్తే అది మిమ్మల్ని విషంతో చంపేస్తుంది. జాగ్రత్త. అలానే శత్రువు కూడా ఉంటారు. ఇక ఎనిమిది, మీ రహస్యాలను బయట పెట్టకండి. మీ వ్యూహాలను ఎవరితోనూ పంచుకోకండి. ఎవరికీ తెలియనివ్వకండి. శత్రువు ఎక్కడ ఎప్పుడు ఉంటాడో చెప్పడం కష్టం. మీ శత్రువు మీ సమీపంలో ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ఎప్పుడైనా మీ ప్లాన్ పూర్తయ్యాకే అది బయట పెట్టండి. లేదంటే శత్రువు మీ వ్యూహాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని ఓడిస్తారు. ఇక తొమ్మిది, అహంకారం వదలండి. అహంకారం అనేది శత్రువులను పెంచే గుణం. ఇది చివరికి మనల్నే నాశనం చేస్తుంది. అహంకారం మీ శత్రువుల సంఖ్యను పెంచుతుంది. అహంకారం అనేది మన నా మన వినాశనానికి నాంది. మనకి ఉన్న విజయం ప్రతిభ వల్ల గర్వం వచ్చినా అది మితంగా ఉండాలి. రావణుడు ఎంతో బలవంతుడు, కానీ అతని అహంకారం వల్లే అతని జీవితం నాశనమైంది. కాబట్టి అహంకారాన్ని తగ్గించుకోండి. ఇక పది, ఆగ్రహాన్ని నియంత్రించండి. శత్రువు మిమ్మల్ని కోపానికి గురిచేయాలని చూసే అవకాశం ఉంది. అలా అయితే మీరు సమర్థంగా వ్యూహాలను అమలు చేయలేరు. కాబట్టి కోపాన్ని అదుపులో పెట్టుకోవడం ముఖ్యం. కోపంలో ఉన్నప్పుడు మనిషి తన నిజమైన శక్తిని కోల్పోతారు. కోపం వస్తే నాశనం ప్రారంభం. అందుకే ఎంతటి కష్టమైన పరిస్థితుల్లో కూడా కోపాన్ని అదుపులో పెట్టుకుని శాంతంగా ఉండండి. ఇక పదకొండు, శత్రువు ఎవరో గుర్తించండి. లోబులు దానం చేసే వ్యక్తిని శత్రువుగా చూస్తారు. అవివేకులు సలహా ఇచ్చేవారిని ద్వేషిస్తారు. మీ చుట్టూ ఉన్న వారిలో శత్రువులను గుర్తించాలి. ప్రతిసారి శత్రువు బయట కనిపించకపోవచ్చు కదా. కొన్నిసార్లు అతను మన సమీపంలో ఉండి మిత్రుడిలా నటించవచ్చు. ఒక బలమైన శత్రువు కన్నా మీకు తెలియని శత్రువు చాలా ప్రమాదకరం. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు హాని చేసేలా ప్రవర్తిస్తున్నారా లేదా అన్నది గమనించండి. ఇక పన్నెండు, సత్యం ఎప్పుడూ గెలుస్తుంది. నిజాయితీగా ఉండే మనిషిని ఎవ్వరూ ఓడించలేరు. కౌరవుల కన్నా చాలా తక్కువ మంది అయినా పాండవులు గెలిచారు. అదే నిజానికి ఉన్న శక్తి. చివరికి ధర్మమే విజయం సాధిస్తుంది. ధర్మబద్ధంగా నడుచుకుంటే ఎంతటి శత్రువైనా మీ ముందు తల వంచాల్సిందే. నైతిక విలువలను పాటించే వ్యక్తిని ఎవ్వరూ ఓడించలేరు. పాండవులు ఐదు మంది, కౌరవులు వంద మందిని ఓడించి గెలిచి చూపించారు. కాబట్టి మీరు ఎప్పుడూ న్యాయపరంగా నడుచుకుంటే శత్రువులు మీ ముందు తలదించుకునే స్థితి అనేది వస్తుంది. ఎవరైతే ఈ పన్నెండు నీతులను పాటిస్తారో ఇక మీరు ఎలాంటి కష్టాన్నైనా దాటుకొని విజయాన్ని మీ చేతిలో పెట్టుకోగలరు. కాబట్టి ఈ కష్టాలన్నిటినీ అధిగమించి మీరు ముందుకు వెళ్ళగలిగితేనే మీ విజయం సొంతమవుతుంది. మీ శత్రువులు కూడా మీకు దూరం అవ్వాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పన్నెండు సూత్రాలను పాటించాల్సిందే. అప్పుడే మీకు విజయం అనేది మీ సొంతమవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్త పడండి. చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోకపోతే, ఇకనైనా కళ్ళు తెరవకపోతే ఇక కష్టాలు పాలు అయ్యేది మీరే. కాబట్టి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి, శాంతంగా ఉండండి, మంచి పనులు చేస్తూ ఉండండి. ఎప్పుడూ కూడా మీకు అంతా మంచే జరుగుతుంది. అర్థమైందా? Thanks for watching friends.